Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
ఇండస్ట్రీలో మరో విషాదం. ప్రముఖ టీవీ నటి డాలీ సోహా నలభై ఎనిమిది తాజాగా కన్నుమూశారు. ఆమె గత కొంతకాలంగా గర్భాశయ క్యాన్సర్తో పోరాడుతూ చివరికి ఈరోజు తుది శ్వాస విడిచారు. కాగా ఆమె సోదరి అమన్దీప్ సోహాని కామెర్లో చికిత్స తీసుకుంటూ మరణించారు. మరణించిన కొన్ని గంటలకే డాలీ సోహా మరణం అందరినీ కలవరిస్తుంది కలవ కలవరేస్తుంది. కొన్ని గంటల వ్యవధిలోనే ఒకే కుటుంబం నుంచి ఇద్దరు మరణించడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం ఛాయలు అలుముకున్నాయి. అంతేకాకుండా వినోద పరిశ్రమను దిగ్భ్రాంతికి గురి చేసింది. భారతీయ చలనచిత్ర టీవీ టెలివిజన్కు వారి చేసిన సేవలు గుర్తించుకుంటున్నారు. కాగా అమర్దీప్, డాలీ సోహా ఇద్దరు కూడా ముంబైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఇక అమన్దీప్ నిన్న అంటే గురువారం సాయంత్రం తుదిశ్వాస విడిచారు. ఇక డాలీ ఈరోజు అంటే శుక్రవారం తెల్లవారుజామున కన్నుమూశారు అని వారి కుటుంబ సభ్యులు విచారణ వ్యక్తం చేస్తున్నారు. ఇక డోలీ సోహా ఒక ప్రసిద్ధి భారతీయ చలనచిత్ర టెలివిజన్ నటి. ఆమె వివిధ టీవీ సీరియల్స్, చిత్రాలలో తన పాత్రలకు ప్రజాదరణ పొందింది. బాబీ కౌశిక్, జిందగీ కే క్యూసమ్, కహానీ షుర్ షుర్కి వంటి సీరియల్లో ఆమె ప్రముఖ రచన రచనల్లో కొన్ని ఆమె విభిన్నమైన పాత్రలు చేసి ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంటుంది. డాలీ సోహా పనిచేసిన ముఖ్యమైన సీరియల్లో ఒక ఒకటి గు జునక్. దురదృష్టవశాత్తు ఆమె గర్భ గర్భాశయ క్యాన్సర్తో పోరాడటం వల్ల ఆ సీరియల్ను మధ్యలోనే వదిలివేసిన వదిలివేయాల్సి వచ్చింది. కాగా ఆమె ఈ సీరియల్ ద్వారానే బాగా జనాదరణ పొందింది. అంతేకాకుండా డాలీ తన పాత్రను పోషించిన తీరు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ అందుకుంది. మరోవైపు అమన్దీప్ సోహా కూడా ఒక నటి. ఆమె టీవీ సీరియల్స్, చిత్రాల్లో కనిపించి గుర్తింపు తెచ్చుకుంటుంది. అయితే ఆమె సోదరి డాలీ వల్లే ఎక్కువ పాపులారిటీ లేకపోయినా పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. పలు సీరియల్స్లో నటించి మంచి పేరు సంపాదించుకుంది.